ఇవాళ చేవెళ్ల సమీపంలోని మిర్జాపూర్ గేట్ వద్ద ఉదయం 7 గంటల సమయంలో జరిగినటువంటి బస్సు యాక్సిడెంట్లో 19 మంది మరణించడంలో దాదాపుగా 9 మందికి పైగా తాండూరుకు సంబంధించినటువంటి వాళ్ళే. దీంట్లో నలుగురు విద్యార్థులు, ఒక డ్రైవరు, మిగతా చిన్న పాప కూడా దీంట్లో ఉంది. చాలా ఘోరమైనటువంటి సంఘటన. ఎవరైతే దీంట్లో మరణించిన వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని ప్రకటిస్తూ, కేంద్ర ప్రభుత్వం మా చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వెంబడే సంఘటనా స్థలాన్ని సందర్శించి నరేంద్ర మోడీ గారికి సమాచారం అందించిన వెంబడే తక్షణమే మరణించిన వారికి 2 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, క్షతగాత్రులకు 50,000 రూపాయలు ప్రకటించడం పట్ల ఈ వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని చాటుకున్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మరణించిన వారికి 15 లక్షల ఎక్స్గ్రేషియా మరియు క్షతగాత్రులకు 5 లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పేసి, వాళ్ళకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా తాండూరు నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు 100 కిలోమీటర్ల ప్రయాణంలో 120 మలుపులున్నాయి. అనేక రకాలుగా ప్రతిరోజు నిత్యం నరక యాతన పడుతున్నటువంటి సందర్భంలో రోజు కూడా ఇద్దరు ముగ్గురు ఈ రోడ్డు పైన ప్రాణాలు వదులుతా ఉన్నారు. ఇవాళ పెద్ద మొత్తంలో యాక్సిడెంట్ జరిగి ఇంతమంది ప్రాణాలు చనిపోయిందని చెప్పేసి, ప్రాణాలు కోల్పోయిందని చెప్పేసి మీడియాలో వస్తున్నటువంటి సంఘటన మనం ఇవాళ చూస్తా ఉన్నాం. కానీ నెలకి దాదాపుగా 15 నుంచి 20 మంది ప్రాణాలు పోతా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంబడే తక్షణమే ఈ యొక్క రోడ్డుని విస్తరించాలి. ఈ రోడ్డుని మలుపులు లేకుండా రోడ్డుగా చక్కగా చక్కదిద్దాలని చెప్పేసి మేము బీజేపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మొద్దు నిద్రను వదిలి ఇక్కడ రోడ్డు పైన ఓవర్లోడ్తో ప్రయాణం చేస్తున్నటువంటి అనేక రకాల కాంట్రాక్టర్లు, పెద్ద కాంట్రాక్టర్లు వాళ్ళ యొక్క ఓవర్లోడ్ తోటి 16 నుంచి 18 టన్నులు పోవాల్సినటువంటి దాంట్లో ఈరోజు 35 నుంచి 40 టన్నులు తీసుకెళ్తున్నటువంటి సందర్భం మనం గమనించనున్నాం. అదేవిధంగా ఈ ఆర్టీసీ బస్సులో కూడా 40 నుంచి 45 మంది ప్రయాణం చేయాల్సినటువంటి బస్సులు 72 మంది ఇవాళ ప్రయాణం చేస్తున్నటువంటి సమాచారం మనకు అందింది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం పూర్తిగా ఉంది. ఏదైతే రైతులు, అదేవిధంగా నిత్య కూలీలుగా ఈరోజు ఆటో డ్రైవర్లుగా రోడ్లపైకి వచ్చి వాళ్ళపైన అజమాయిషీ చేస్తూ అనేక రకాలైన దుర్మార్గపు చాలన్లు ప్రకటిస్తున్నటువంటి సందర్భాన్ని ఒకవైపు చూస్తా ఉన్నాం. కానీ బడా నాయకుల చేతుల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క కాంట్రాక్టర్లు ఈరోజు ఓవర్లోడ్ తోటి రోడ్లని ఒకవైపు ధ్వంసం చేస్తూ రోడ్లపైన అనేక రకాలైనటువంటి యాక్సిడెంట్లకు పాల్పడుతూ ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలో మొద్దు నిద్ర వదిలి ప్రభుత్వం వెంబడే తక్షణమే దీనికి సంబంధించిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, మళ్ళీ ఈ యొక్క యాక్సిడెంట్లు పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.